అందరికీ నమస్తే, welcome to ground report. నేను నవీన్. ఆంధ్రప్రదేశ్లో జగన్ ఓటమి తర్వాత వైసీపీ నాయకులపై వేట మొదలైందా? వారు చేసినటువంటి అవినీతి బయటపడుతుందా అంటే అవుననే చెప్పాలి. తాజాగా ఆంధ్రప్రదేశ్ మంత్రి నగరి ఎమ్మెల్యే రోజా పైన వంద కోట్ల గోల్మాల్ చేసిందంటూ సిఐడికి ఫిర్యాదులు వచ్చాయి. ఒక్క రోజా పైనే కాకుండా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిపై కూడా ఇదే వ్యవహారంలో సిఐడికి ఫిర్యాదులు వచ్చాయి. ఇక వైసీపీ నేతలు ఫైర్ బ్రాండ్గా చెప్పుకునేటువంటి రోజా పైన సిఐడికి ఫిర్యాదు రావటం, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి పైన కూడా ఫిర్యాదులు రావడంతో మిగిలిన వైసీపీ నేతల్లో ఒక్కసారిగా ఉలిక్కిపాటు మొదలైంది. అసలు ఈ వంద కోట్ల స్కామ్ ఏంటి అంటే, గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆడుదాం ఆంధ్ర సీఎం కప్ అనేటువంటి కార్యక్రమాన్ని అన్ని జిల్లా కేంద్రాల్లోనూ, నగరాల్లోనూ, పట్టణాల్లోనూ, గ్రామీణ ప్రాంతాల్లో కూడా పలు క్రీడా కార్యక్రమాలని నిర్వహించారు. ఆ సమయంలో ఆర్కే రోజా మంత్రిగా ఉన్నారు, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి శాప్ చైర్మన్గా ఉన్నారు. అయితే ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని అడ్డు పెట్టుకొని ఆర్కే రోజా, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి వంద కోట్లకు పైగా అవినీతికి పాల్పడ్డారని వీరిపైన సిఐడి డిఐజీకి ఫిర్యాదులు చేశారు. దీనికి సంబంధించి ఆర్డి ప్రసాద్ వీరిరువురి పైన కూడా అనేకమైనటువంటి ఆరోపణలు చేశారు. వీరిరువురి పైన ఆరోపణలు చేయడమే కాకుండా దీనికి సంబంధించి అన్ని జిల్లాల డిఎస్డిఓల పైన కూడా విచారణ జరపాలని సిఐడికి మనవి చేశారు ఆర్డి ప్రసాద్. అంటే వీరిద్దరూ ఇరుక్కోవడమే కాకుండా అన్ని జిల్లాల్లోని అధికారుల్ని వీరి అవినీతిలో భాగస్వామ్యం చేస్తూ వారిని కూడా ఇరికిచ్చేటువంటి ప్రయత్నం చేశారు. అయితే ఇక్కడ జగన్ రెడ్డికి బాగా అలవాటు, ఏదైనా తప్పు కానీ అవినీతి కానీ చేస్తున్నప్పుడు తానొక్కడే చేయకుండా ఆస్తుల్ని పంచినట్లు, అంటే తాను ఎలాగో వాళ్ళ సొంత చెల్లి కూడా ఆస్తులు పంచలేదు, అది వేరే విషయం, ఇది సామెత కాబట్టి చెప్తున్నా. ఆస్తులు పంచినట్లుగా నేరాల్లో దానికి సంబంధించినటువంటి అధికారుల్ని కూడా భాగస్వామ్యం చేస్తూ వారికి కూడా తనతో పాటు శిక్షను పంచేటువంటి అలవాటు జగన్మోహన్ రెడ్డికి బాగా అలవాటు. దీన్ని చూస్తే గతంలో కూడా శ్రీలక్ష్మి లాంటి అధికారులు కూడా ఆయన చేసినటువంటి అవినీతిలో భాగస్వాములు కావడం, వారు కూడా జైలు శిక్ష విధించడం, అనేకమైనటువంటి అవమానాలు పడటం ఇలాంటివన్నీ జరిగాయి. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అలవాట్లు వారి యొక్క నాయకులకి బాగా అలవడినట్టున్నాయి. అంటే ఆవు చేను మేస్తే దూడ గట్టును మేసిద్దా అన్నట్టు సామెతలాగా జగన్మోహన్ రెడ్డి అలవాటు బాగా వీరికి అబ్బినట్టుంది. వీరు అవినీతి చేయడమే కాకుండా దానికి సంబంధించినటువంటి అధికారులను కూడా పూర్తిగా ఇరికిచ్చేసేటువంటి ప్రయత్నం చేశారు. అధికారులు ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి, ఏ అధికారైనా నాయకులదేముంది, ఐదు సంవత్సరాలు పదవి ఉంటే ఉంటారు, లేకపోతే ఓడిపోతే ఇంట్లో ఉంటారు. ఒకవేళ ఎలాంటి అవినీతి ఆరోపణలు కానీ ఏమన్నా వచ్చినట్టయితే జైల్లో హాయిగా కూర్చుంటారు. ఎందుకంటే అప్పటికే వారు కుటుంబానికి సరిపడా ఆస్తులు సంపాదించి విలాసవంతమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారు కాబట్టి వారి కుటుంబాలకి ఏ విధమైనటువంటి లోటు ఉండదు. కానీ అధికారులు మాత్రం వాళ్ళ ముప్పై ఏళ్ల సర్వీస్ని పణంగా పెట్టి ఇలాంటి అవినీతి కేసుల్లో ఇరుక్కుంటే మీ కుటుంబాల పరిస్థితి ఏంటి? మీకు ప్రెజర్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. ఒకసారి కాదంటే మహా అయితే ట్రాన్స్ఫర్ అయితే తప్ప ఇలాంటి అవినీతి కేసుల్లో ఇరుక్కునేటువంటి బాధ తప్పిద్ది అనేది ఒకసారి అధికారులు కూడా ఆలోచించుకొని నిజాయితీగా పనిచేస్తే జీవితాంతం తలెత్తుకొని బతికేటువంటి అవకాశం ఉంటుంది. ఇలాగా తప్పులు చేస్తే మీతో పాటు మీ కుటుంబాలు కూడా అవమానాల పాలవక తప్పదు. అయితే ఇదే విషయంలో మరొక కీలకమైనటువంటి అంశాన్ని బయటకు తీసుకొచ్చారు. శాప్లో గత ఐదు సంవత్సరాల్లో ఇంజనీరింగ్ శాఖలో అనేకమైనటువంటి అవకతవకలు జరిగాయని, ఈ ఆడుదాం ఆంధ్రాలో ఎవరైతే స్పోర్ట్స్ కోటాలో త్రిబుల్ IT, medical, engineering ప్రవేశాలు పొందిన వారిపై కూడా విచారణ జరపాలని కూడా ఫిర్యాదులో పేర్కొన్నారు. ఇక సిఐడి అధికారులు గనక విచారణ జరిపి ఈ అవినీతి నిజమని నిరూపిస్తే గనుక ఆర్కే రోజా, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డితో పాటు ఈ అవినీతిలో పాల్పంచుకున్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వారు కూడా కటకటాల పాలవక తప్పదు. ఇక ఇదే విషయంపై అటు ఆర్కే రోజా కానీ ఇటు బైరెడ్డి సిద్ధార్థ నుంచి కానీ ఎటువంటి స్పందన రాకపోవటం పలు అనుమానాలకి దారితీస్తుంది. సో ఈ అంశాన్పై మీ యొక్క అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది ఈరోజు GROUND REPORT.